ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉండవలసిన జనాలు మొత్తం కూకట్పల్లి భ్రమరాంబ మల్లికార్జున థియేటర్లోకి వచ్చేస్తున్నారు. ఎందుకంటే సినిమా యాక్టర్స్ కానీ, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, హీరో, హీరోయిన్స్ మొత్తం అంతా వీళ్ళంతా ఇక్కడికే వచ్చేస్తున్నారు. మొత్తం జనాలంతా చూడడానికి చూడండి, ఈ విధంగా జరిగినప్పుడు తొక్కిసలాట ఏంటి ఇంకేదైనా జరుగుతుంది. అందుకే భ్రమరాంబ మల్లికార్జున థియేటర్లకు స్పేస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సెల్లార్ కానీ ఇంకా పబ్లిక్ తిరగడానికి కానీ చాలా అంటే చాలా ప్లేస్ ఉంటుంది. చూడండి, ఐశ్వర్య రాజేష్ గారు వస్తున్నారు. ఆమెకు ఎంత ఇబ్బంది అవుతుందో. ఈ బాడీ గార్డ్స్ అనే వాళ్ళు లేకపోతే చాలా అంటే చాలా ఇబ్బంది పడాలి. చూడండి, ఫోటోలు తీసుకునే వాళ్ళు, వీడియోలు తీసుకునే వాళ్ళు ఎంత ఇరుకుగా ఉందో ఆమె వెళ్ళడానికి కూడా చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. నేనైతే కొంచెం దూరంగానే తీశాను మొత్తానికి. చూడండి ఆమె ఎలా ఉంది మేడం అంటే చాలా బాగుంది, ఇట్టు పడింది అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా బయట అడగడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ అంతమందిలో ఎక్కడిస్తారు. ఒక ప్రెస్ మీట్ లెక్కల సపరేట్ ఒక టేబుల్ పెట్టి దూరంగా నిలబడితే కొంచెం వాళ్ళకు కూడా సేఫ్గా అనిపిస్తుంది. సో మగాళ్ళైనా ఆడాళ్ళైనా యాక్టర్స్కి కొంచెం ఇబ్బందే కదా.
బాబులకే బాబు, జై విక్టరీ, జై విక్టరీ.
సార్ కొట్టేసామన్నా, కొట్టమని కలెక్షన్ సంక్రాంతి కొట్టమని ఏదైనా సరే.
మొత్తానికి అయితే కేక్ కట్ చేస్తూ సెలబ్రేషన్ చేసుకున్నారు. ఎవరెవరు వచ్చారంటే అనిల్ రావిపూడి గారు, ఇంకా మూవీ నిర్మాతలు వచ్చారు. వీళ్ళు ముందు కేక్ ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేసి వాళ్ళని పిలవడానికి రెడీగా పెట్టేసేసి వాళ్ళని పిలవడానికి అని చూస్తున్నారు. వీళ్ళంతా ఫ్యాన్స్ నైట్ నుంచి మొత్తం సుమారు నైట్ అంటే కూడా రాత్రి సాయంత్రం అనుకోండి, ఇంకా సాయంత్రం 7:30 నుంచి వీళ్ళు మొత్తం అంతా బ్యానర్లు అయ్యి కడతా. నేను నైట్ కూడా తీశాను వీడియో. చాలా బాగా అంటే చాలా బాగా కష్టపడుతున్నారు వీళ్ళు. సో ఫుల్ వీడియో అయితే డీకే టైమ్స్లో ఉంది. ఇది నేను డీకే మీడియాలో పెడుతున్నాను వీడియో. సో ఫుల్ వీడియో కావాలనుకునే వాళ్ళు మూవీ అప్డేట్ దాంట్లో ఫుల్గా ఉంది. సో వెళ్ళి దయచేసి అందరు చూడండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ ఇవ్వండి. చూడండి, బ్యాండ్ వాళ్ళు అయితే కొడుతున్నారు. వాళ్ళు కూడా 8 ఉదయం 8:30కి 9 గంటలకు ఆ టైంలో వచ్చారు. వస్తున్నారు, ఇంకా వస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ టపకాయలు సందడి చాలా బాగుంది. కాకపోతే వీళ్ళ ఫ్యాన్స్ను ఒక్కటి చూశాను, ఏంటంటే మిగతా ఫ్యాన్స్ మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని చెప్పేసి మాట్లాడతారు. వీళ్ళ ఫ్యాన్స్ అలా కాకుండా అందరూ మన తెలుగు వాళ్ళే, వాళ్ళ సినిమాలు కూడా ఆడాలి, మంచి కలెక్షన్లు రావాలి, సంక్రాంతి పండుగ మంచిగా వైబ్ తీసుకురావాలని చెప్పేసి మాట్లాడారు. వీళ్ళు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇదివరకు అయితే అలా ఎవ్వరు ఏ హీరో ఫ్యాన్స్ కూడా మాట్లాడలేదు.
అల్లు అర్జున్ ఫ్యాన్ కానీ, ఇంకా గేమ్ చేంజర్ రామ్ చరణ్ ఫ్యాన్స్ కానీ, బాలయ్యబాబు ఫ్యాన్స్ కానీ ఎవరు కూడా అలా మాట్లాడలేరు. వెంకీ ఫ్యాన్స్ అంటేనే అలా మాట్లాడేసరికి నాకు కూడా చాలా గౌరవం పెరిగింది వాళ్ళ పైన, ఫ్యాన్స్ పైన. నాకు చాలా బాగా అనిపించింది. సో వీళ్ళు నన్నైతే నైట్ నుంచి మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళతో పాటు నన్ను మంచి బయట కూడా ఇచ్చారు. ఈయన వస్తున్నాడు చూడండి, ఆయన అయితే చాలాసేపు మాట్లాడారు నైట్ది. సో బెనిఫిట్ షోకి ముందు ఒకరోజు ముందు అని చెప్పేసి మాట్లాడాను నేను. దాంట్లో చాలా బాగా మాట్లాడారు ఆయన. అది వస్తున్నాడు చూడండి, వస్తున్నారంటే కొంచెం దూరం జరగమంటున్నారు. సో చిత్ర డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్, ఇంకా శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉన్నారు, కామెడియన్. ఈరోజు కూడా చేశారనుకోండి ఆయన. అది అవును. వీళ్ళు వచ్చి కేక్ కట్ చేశారు. కేక్ కట్ చేసేసి ఇంకా కేక్ తినిపించేసుకొని వెళ్ళిపోయారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు వీళ్ళైతే. వెంకటేష్, విక్టరీ వెంకటేష్ గారి ఫ్యాన్స్ అంటే నాకైతే చాలా గౌరవం పెరిగింది. ఎందుకంటే వాళ్ళు ఒక్కరి మీద విమర్శలు చేయకుండా వాళ్ళ సినిమా బాగాలేనప్పుడు కూడా స్కైంతో మేము కొంచెం హట్ అయ్యాము అది అని చెప్పేసి మాట్లాడారు. విక్టరీ వెంకటేష్ 76, 75 సినిమాలలో 16 సినిమాలు సంక్రాంతికి వస్తే 16లో 11 ఎన్నో హిట్టు సొంతం చేసుకున్నాయంట. ఒక 4-5 ఫ్లాప్ అయ్యాయండి. లాస్ట్ టైం మాత్రం మేము చాలా కొంచెం బాధపడ్డాము ఆ సినిమాతో, వెంకటేష్ సినిమాతో. సో మిగతా అయితే చాలా బాగున్నాయని చెప్పేసి మాట్లాడారు. సో హ్యాపీ, వాళ్ళు కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఫ్యాన్స్ని అందరినీ. మాకు ఇంకా మూవీ అయిపోయిన తర్వాత బయట ఇస్తామన్నారు. ఇంకా మా ఏంటి కెమెరాలో బ్యాటరీ పవర్ అయిపోయింది. సో 3-4 బ్యాటరీస్ పెట్టుకొని పోయాను, కానీ అప్పటికి నేను చాలా తీశాను. సో దానివల్ల నేను ఎక్కువ తీయలేకపోయినా. చూడండి, అనిల్ రావిపూడి గారు వెళ్తున్నారు. సో ఎలాగో మీడియా ఉండేది, హడావిడి ఎట్లా.